యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని గాజువాక బి వి కె స్కూల్ ప్రిన్సిపల్ గారు శ్రీమతి లక్ష్మి గారి ఆధ్వర్యంలో యోగాపై ఒక కాంపిటీషన్ పెట్టారు. ఎవరైతే డ్రాయింగ్ బాగా వేస్తారో యోగా కోసం, అదే యోగా మీద ఒక అవగాహన కోసమే వాళ్ళందరికీ తెలుసు పిల్లలందరికీ యోగా గురించి. కానీ యోగా వల్ల ప్రయోజనాలు ఏంటి, యోగా చేయడం వల్ల ఏమొస్తుంది, అవన్నీ కూడా పిల్లలకి తెలుసు. అవన్నీ కూడా వాళ్ళు ఆలోచనలతో ఒక ఎస్ఐగా రాసి, అదేవిధంగా ఒక డ్రాయింగ్ కూడా ఒక గీసి ఇవ్వడానికి, అందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి బహుమతులు కూడా స్కూల్ తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. మరి పిల్లలకి యోగాపై అవగాహన కల్పించడానికి ఇప్పుడు గురువుగారు శ్రీ నరేంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో అందరికీ యోగాసనాలు కూడా నేర్పించడం జరిగింది. తదనంతరం పిల్లలందరికీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ఇప్పుడు డ్రాయింగ్ వేస్తున్నారు. ఆ డ్రాయింగ్లో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి, థర్డ్ వచ్చిన వాళ్ళకి కూడా స్కూల్ తరపు నుంచి బహుమతులు అందజేయడం జరుగుతుంది.
అంజలి చిన్నపిల్లలకి ఆశీస్సులు. ఈ మన ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు యోగాంధ్రని సఫలీకృతం చేయడానికి మరియు గురువు గారి వచ్చి మా మాకు యోగా యొక్క ప్రయోజనాల్ని అన్నింటినీ తెలియజేసినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా బీవీకే పాఠశాలలో కరికులంలోనే యోగా ప్రాధాన్యత శారీరక అని ఉంటుంది. దీనిలో యోగా, మెడిటేషను, నైతిక ఆధ్యాత్మిక విలువలతో కూడిన విద్యని మేము అందిస్తున్నాము, మా పాఠశాల అందిస్తుంది. ఈ రోజు యోగాంధ్ర డేని, యోగా దినోత్సవాన్ని, ఇరవై ఒకటవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మా విద్యార్థులకి yoga for one earth one health అని అనే దాని మీద డ్రాయింగ్ కాంపిటీషను మరియు why yoga amazing why అని అనే తరపున ఎస్ఏ కాంపిటీషను పెడుతున్నామండి. ఈరోజు పిల్లలందరూ చాలా ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పాల్గొన్నందుకు వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ప్ర- ప్రియతమ ప్రధానమంత్రి వారి విశ్వగురు అయిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు యోగా డే అనేది ప్రతి పాఠశాలలో కూడా నిర్వహించి విద్యార్థులకి యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచే కార్యక్రమాన్ని అన్ని స్కూల్స్లో కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు మన గాజువాక కణితి రోడ్ బీవీకే పాఠశాల మహాలక్ష్మి గా- మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ యోగా డ్రాయింగ్ కాంపిటీషన్స్ కూడా పెట్టడం అనేది కూడా జరుగుతుంది. ఏదైతే యోగా అనేది ప్రతి మానవుడికి ఆయుష్ని, ఆరోగ్యాన్ని పెంచే కార్యక్రమం. ప్రతి ఒక్కరూ యోగా చేయాలని పిలుపునిచ్చినందుకు అందరూ కూడా ఉదయాన్నే యోగా చేసి ఆ యొక్క ఆరోగ్యాన్ని పెంచుకొని, ఏదైతే మనకి రేపు దిశానిర్దేశం ఇచ్చారో, రేపు ఇరవై ఒకటో తారీఖున మహాయజ్ఞంగా ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో దానికి ప్రతి ఒక్కరూ పాల్గొని యోగా కార్యక్రమం విజయం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.